సిరిసిల్ల పట్టణంలో సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నటువంటి క్రీడా అభిమానులు, యువ క్రీడాకారుల కోరిక మేరకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 5 నుంచి 6 ఎకరాల క్రికెట్ స్టేడియాన్ని ఏర్పాటు చేసుకోవడానికి, క్రికెట్ ఆడుకోవడానికి, ఇతరత్ర ఆటలు ఆడుకోవడానికి, ఇతరత్ర ప్రభుత్వ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడానికి అనువైన స్థలంగా సుమారు 5 నుంచి 6 ఎకరాల వరకు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ జా గారు ప్రత్యేక చొరవతోటి సిరిసిల్ల పట్టణానికి నడకదారులు వచ్చినా అందుకునేంత అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఉదయం నడక ద్వారా కూడా రావడానికి, మార్నింగ్ వాకింగ్ చేసుకునే వారికి కూడా ఉపయోగపడే విధంగా ఉండే విధంగా క్రికెట్ క్రీడామానులు ఇప్పటివరకు కాలేజీ గ్రౌండ్లో ఆడుతున్నప్పుడు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండడానికి కోసం మాకు కావాలని కోరినప్పుడు, అంటే గత 10 సంవత్సరాల పరిపాలనలో అందలేని క్రికెట్ క్రీడాకారులకు సంబంధించినటువంటి మైదానాన్ని ఇవ్వాలని చెప్పని అనుకొని ఇక్కడ ఒక 5 ఎకరాల స్థలాన్ని ఈరోజు స్థల పరిశీలన చేసి క్రీడాభిమానులకు సంబంధించి, క్రీడాకారులకు సంబంధించి, ఆ యూనియన్లకు సంబంధించినటువంటి వారితోటి ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని చూపెట్టి వారు ఎంపిక చేసుకోగానే వారికి ఇక్కడ శివసేన రెడ్డి గారు ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఉన్నారో వారితో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. వారు కూడా త్వరలోనే సిరిసిల్లాకు, వేములవాడలో కూడా ఒక 5 ఎకరాల స్థలం కావాలని అక్కడ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు కలెక్టర్ గారు చేస్తున్న క్రమంలో, ఆ తర్వాత కోరుట్లలో కూడా ఒక 5 ఎకరాలు, అంటే నాకు ఆ ప్రాంతంలో 3 మండలాల నియోజకవర్గాలు ఉన్నాయి. కోరుట్లలో నేను పుట్టిపేరు ఊరుగాక నరసింహరావు గారు కూడా అడిగినప్పుడు అక్కడ జిల్లా కలెక్టర్తో మాట్లాడి, మొన్ననే ఇక్కడ కలెక్టర్లు ఉన్నప్పుడు వారితో మాట్లాడు, అక్కడ కూడా ఒక 5 ఎకరాలు, అంటే ఒక కారిడార్గా క్రీడా మైదానంగా క్రీడాకారులకు కారిడార్గా సిరిసిల్లలో 5, వేములలో 5, కోరుట్లలో కూడా 5 ఎకరాల వరకు ఇంచుమించు క్రికెట్ మైదానాలకు ఇచ్చేటువంటి ఏర్పాటుని ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వంలో, ఇందిరమ్మ ప్రభుత్వంలో క్రీడాకారులకు కూడా మేలైనటువంటి కార్యక్రమం అమలు చేసే క్రమంలో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ భవిష్యత్తులో ఇక్కడ క్రీడా నైపుణ్యంతో ఎదగాలి, ఈ మైదానం ద్వారా అనేక మంది క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా మారాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. సుదూర ప్రాంతాల్లో సిరిసిల్లాలో ఇటీవలనే భూ కబ్జాలకు గురైనటువంటి స్థలాన్ని ప్రభుత్వం తిరిగి వెనక్కి తీసుకున్నప్పటికీ ఇప్పటికే 1400 నుంచి 1500 ఎకరాల వరకు తీసుకున్నటువంటి స్థలం ఉంది. ఇంకా 1000 ఎకరాల స్థలం కూడా ఉన్నట్టుగా తేలుతుంది. అక్కడెక్కడో ఇవ్వడానికి మాకు ఏం అభ్యంతరం లేదు, ఇంకా 10 ఎకరాలు ఎక్కువైనా కానీ అనువైనది క్రీడాకారులకు దగ్గరైనది, క్రీడాకారులు ఇక్కడ వచ్చి ఆడుకునే క్రమంలో తల్లిదండ్రులు వచ్చి విడిచిపెట్టి మళ్ళీ తీసుకుపోవడానికి ఉపయోగపడే విధంగా పట్టణానికి అతి సమీపంగా ఉన్నటువంటి దాన్ని ఈరోజు ప్రభుత్వ పక్షాన జిల్లా కలెక్టర్ గారు ఎంపిక చేయడం జరిగింది. దీనికి క్రీడా నైపుణ్యత అధికారులు వచ్చి వాటన్నీ కూడా అంచనాలు సిద్ధం చేసిన క్రమంలో ఈ స్థలాన్ని క్రీడాకారులకు చూపెడతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు, క్రీడాభిమానులు, క్రీడలకు సంబంధించిన సంఘాల పెద్దలందరూ కూడా వీళ్ళు ఓకే చెప్తే కలెక్టర్ గారు వెంటనే వారికి ప్రొసీడింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడంతో పాటు అవి శివసేన రెడ్డి గారు కూడా వచ్చి పరిశీలన జరిపి ప్రభుత్వం పక్షాన్ని కూడా నిధులు ఇచ్చి స్టేడియం నిర్మాణం కూడా త్వరలోనే చేపట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటామని సందర్భంగా క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు, సిరిసిల్ల పట్టణ ప్రముఖులకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.